హలో మామ, అందరికి ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే ఎక్కడికి వెళ్దామని ఆలోచిస్తున్నాను మామ. అంటే నాకు ఈ రోజు పని అయితే లేదు, సర్లే ఇంకా అని చెప్పి అలా అయితే బయలుదేరి వచ్చాను అనమాట బయటికి. ఈ రోజు అయితే మా ఊర్లో మార్కెట్ అయితే పెట్టారు. ప్రతిరోజు అయితే పెట్టరనమాట ఈ ప్లేస్ లో. ఓన్లీ వీక్ లో ఒక రోజే ఉంటది. ఇక్కడైతే శనివారం అయితే పెడతారు మా ఊర్లో. మా ఊర్లో అయితే శుభ్రంగా శనివారానికి సరిపోయే బాడ సరుకులన్నీ కొనేసుకుంటారు అనమాట. ఇక్కడ ఇక్కడే కొనుక్కుంటారు మొత్తం అందరూ. వీక్ లో ఒక రోజు వచ్చేది కాబట్టి ఇక్కడ తక్కువ రేటు ఉంటది అనమాట. మొత్తం అన్ని కూరగాయలన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఈ గ్యాప్ లో ఇంటికి రమ్మని ఫోన్ చేశారు. తొందర తొందరగా వెళ్ళేటప్పటికి ఫ్లిప్కార్ట్ వాడు అయితే వచ్చాడనమాట మా ఇంటికి. పెద్ద బాక్స్ అయితే తీసుకుని వస్తున్నాడు. ఏముందా అని చెప్పి నేను కూడా ఫాస్ట్ ఫాస్ట్ గా అయితే వచ్చేసాను. మనోడైతే పెద్ద డబ్బా తెచ్చాడు. అదేమో చూస్తేనేమో చాలా చిన్నగా ఉంది మామ లోన్ అయితే. దీని బిల్లు అయితే వచ్చి పన్నెండు వందలు అంట అనమాట. మనోడైతే డ్యామేజ్ అయితే వెనక్కి తీసుకుని తమ్ముడు అని చెప్పాడు. సరే అన్న నువ్వు ఓపెన్ చేయన్నా అని చెప్పాను. సరే అని చెప్పి తీస్తున్నాడు అనమాట మనోడు. తీసి చూడంగానే ఇది చాలా అయితే చిన్నగా ఉంది, డ్యామేజ్ లేకుండా బాగానే అయితే వచ్చింది మామ. ఇది పన్నెండు వందలు ఈ టైప్ లో వచ్చిందంటే మా మిడిల్ క్లాస్ వాళ్ళకి వర్తే మామ. నా వీడియో నచ్చితే subscribe చేయ మామ, మర్చిపోకే.